నమస్కారం, Rudroji Creations ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వినాయకుడి పూజలో తులసిని ఎందుకు ఉపయోగించరో తెలుసుకుందాం. ఈ ఆసక్తికరమైన కథను చివరి వరకు చూడండి. పూర్వం ఒకరోజు పవిత్రమైన తులసి తన వివాహం కోసం తగిన వరుడిని వెతుక్కుంటూ భూమి మీద తిరుగుతోంది. తన ప్రయాణంలో ఆమె పవిత్రమైన గంగా నది ఒడ్డున ఘోర తపస్సు చేసుకుంటున్న వినాయకుడిని చూసింది. గణేశుడు తన అందమైన రూపంతో, మెరుస్తున్న తేజస్సుతో, అలంకరించుకున్న ఆభరణాలతో తులసిని ముగ్ధురాలిని చేశాడు. వినాయకుడిని చూసిన వెంటనే తులసి తన మనసును కోల్పోయింది. ఆమె తన ప్రేమను వ్యక్తపరుస్తూ ఆయన్ను పెళ్లి చేసుకోవాలని కోరింది. అయితే వినాయకుడు ఆ ప్రతిపాదనను తిరస్కరించాడు. ఆయన జీవితాంతం బ్రహ్మచారిగా ఉండాలని నిర్ణయించుకున్నానని, వివాహం చేసుకోనని తులసికి స్పష్టం చేశాడు. వినాయకుడి మాటలు విన్న తులసి చాలా నిరాశ చెంది కోపంతో ఆయన్ను శపించింది. నువ్వు బ్రహ్మచారిగా ఉంటావని చెప్పావు, కానీ నీకు రెండు వివాహాలు జరుగుతాయి అని పలికింది. తులసి శాపానికి కోపగించుకున్న వినాయకుడు తులసిని తిరిగి శపించాడు. నువ్వు రాక్షసుణ్ణి వివాహం చేసుకుంటావు అని అన్నాడు. ఆ శాపం విన్న తులసి చాలా బాధపడి తన తప్పు తెలుసుకుని గణేశుడిని క్షమించమని వేడుకుంది. ఆమె పశ్చాత్తాపాన్ని చూసి గణేశుడు శాంతించాడు. నువ్వు ఇప్పుడు రాక్షసుణ్ణి వివాహం చేసుకోవాల్సిందే, కానీ భవిష్యత్తులో నువ్వు శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రియమైన దానివి అవుతావు. అందరూ నిన్ను పూజిస్తారు, అయితే నా పూజలో మాత్రం నిన్ను ఉపయోగించరు అని చెప్పాడు. అప్పటి నుండి గణేశుణ్ణి పూజించేటప్పుడు తులసిని ఉపయోగించరు. గణేశుడి పూజలో తులసిని సమర్పించకూడదని ఈ కథ మనకు చెబుతోంది. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం RUDROJI CREATIONS ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ మద్దతు మాకెంతో ముఖ్యం. ధన్యవాదాలు.
వినాయకా నీ సన్నిధిలో దీపాలు వెలిగించెదము, హృదయములో ప్రతి శ్వాసలోని నామం పాడెదము. వినాయకా వినాయకా విజయాల మార్గం చూపావా. వినాయకా వినాయకా నీ దీవెనతో చల్లగా. మోదకాలు నీకు నైవేద్యం, సంకటాలు తొలగించు ప్రబంధం. నీ నడకలో వెలుగు వెలుగు జ్వాలలు.
మోదకాలు నీకు నైవేద్యం, సంకటాలు తొలగించు ప్రబంధం. నీ నడకలో వెలుగు వెలుగు జ్వాలలు, విధి చేతుల్లో నువ్వే శక్తి, అడ్డులేని మార్గం నీ భక్తి, గజముఖుడా దీవించు ప్రీతి. వినాయక వినాయక, సమస్యల తీరు మారావా. వినాయక వినాయక, నీ దయతో జయగానా.